Tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరంలో ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరామనామ కీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా రాముల వారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా మబ్బు కవిత కుటుంబ సభ్యులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉందని గుర్తు చేశారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు జరిగే ఈ భజన కార్యక్రమంలో నగర ప్రజలు విరివిగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె చిన్నబ్బ, లక్ష్మీదేవమ్మ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, విద్వాన్ కస్పా పద్మనాభం, మునికృష్ణయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధనుర్మాసం నాడు పొద్దున్నే నిద్ర లేచి ఇక్కడ గుడులకన్నీ వచ్చి ఈ రాముల వారి భక్త భజనతో ఆ మనశ్శాంతి కోసం పొద్దున్నే భజన ఆరగించడం వల్ల మనకు ఎంతో మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఈ ధనుర్మాసం నాడు ఆడవాళ్ళు ప్రతి ఒక్క పొద్దున్న తలస్నానం ఆచరించి మన గుడికి వచ్చి పూజ చేయడం వల్ల ఆ దేవుడి అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఈ ధనుర్మాసం నాడు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. పొద్దున్నే లేవడం వల్ల మనకు చాలా ప్రత్యేకత లభిస్తుంది. ఈ గుడి మనకు నలభై సంవత్సరాల నుంచి ఈ భక్త భజన గుడి అనేది మనకు పెదకాపు వీధిలో ఉంటుంది. దీనివల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ గుడి వల్ల ఎంతోమంది ఆంజనేయ స్వామిని భక్తితో పూజిస్తారు. జై శ్రీరామ్.
పెదకాపు వీధి రాముల వారి గుడి ధనుర్మాసం ముప్పై రోజులు తెల్లారుజాము నుంచి ఆడవాళ్ళందరము భజన బాగా చేస్తాము. భజన బాగా చేస్తాము. అందరూ భజనకు అందరూ రావాలని కోరుకుంటున్నాము. వల్ల మాకు బాగా ప్రశాంతత బాగా బాగున్నాయి. మా పిల్లల చదువులు కానీ అన్నీ కానీ బాగున్నాయి. తెల్లారుజామున వచ్చే వచ్చిన వల్ల అనుగ్రహం వల్ల మేము బాగున్నాము.